ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సీజన్ స్టార్ట్ అయిన దగ్గర నుండి పోలింగ్ ముగిసిన తర్వాత కూడా ఊర్ల నుండి పట్టణాల వరకు, క్షేత్రస్థాయి నుండి పై వరకు కూడా అందరూ ఏ ప్రభుత్వ అధికారంలోకి వస్తుంది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, మెజారిటీ దగ్గర నుంచి సీట్ల దగ్గర నుంచి జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా, మండలాల వారీగా, గ్రామాల వారీగా, బూతుల వారీగా బూతుల వారీగా కూడా వరుస పెట్టి బెట్టింగ్స్ వేసుకుంటూ ఉన్నారు. దీనికోసం వాళ్ళకి తెలిసిన సోర్సుల నుండి సమాచారాన్ని సేకరించడం కోసం రకరకాల ప్రయత్నాలు అయితే గట్టిగా చేసుకుంటూ ఉన్నారు. ఆ సమాచారాన్ని బేస్ చేసుకొని బెట్టింగ్స్ అనేటివి విచ్చలవిడిగా వేస్తూ ఉన్నారు రకరకాల కుప్పం మీద, పిఠాపురం మీద, మంగళగిరి మీద. అయితే ఇప్పుడు ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే, నిన్న ఎలక్షన్ కమిషన్ ఎక్కడ ఎంత పోల్ పర్సంటేజ్ అయింది అన్న నిర్ణయం, అంటే అది ప్రకటించిన తర్వాత అప్పటి నుండి పిఠాపురంలో ఎయిటీ సిక్స్ పర్సెంట్ దగ్గర దగ్గర అయింది, పులివెందులలో ఏమో ఎయిటీ వన్ పాయింట్ చేంజ్ ఏమో అయిందట. ఇది ప్రకటించిన దగ్గర నుండి పవన్ కళ్యాణ్ దైవాంశ సంభూతుడని చెప్పి భావించే కొందరు పిల్లలు, పిల్లలంటే వయసులో అంటలేను, జ్ఞానంలో అంటూ ఉన్నా, విషయ పరిజ్ఞానంలో అంటూ ఉన్నా, ఏం తెలియకపోవడం అంటున్నా. ఇటువంటి అమెరికాలో ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఉన్నారు, జపాన్లో ఉన్నారు, అనకాపల్లిలో ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు, ఢిల్లీలో ఉన్నారు. వీళ్ళందరూ నేను పిల్లలు అంటున్నట్టు వయసు పరంగా కాదు, జ్ఞానం పరంగా, విషయ పరిజ్ఞానం పరంగా. ఈ పిల్లలు ఇప్పుడు కొత్త రకం బెట్లు వేసుకుంటూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారితో పోలిస్తే పవన్ కళ్యాణ్కి ఎక్కువ మెజారిటీ వస్తుంది అని. వాళ్ళ లెక్క ఏంటి అంటే, పిఠాపురంలో ఓట్లు ఎక్కువ, పోలైన ఓట్లు కూడా ఎక్కువ, పులివెందులో ఓట్లు చాలా తక్కువ. ఇప్పుడు పిఠాపురంలో రెండు లక్షల ముప్పై రెండు వేల ఓట్లు దగ్గర దగ్గర ఉంటాయి, పులివెందులో లక్ష ఎనభై వేల లక్ష తొంభై వేల వరకు ఓట్లు ఉంటాయి. అందులో పోలైనవన్నీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ప్లస్ ప్రత్యర్థికి పోగా మెజారిటీ ఏంటి అన్నది. ఇక్కడని చెప్పి ఏం చేస్తున్నారు వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారికి మించి పవన్ కళ్యాణ్కి పిఠాపురంలో మెజారిటీ వస్తుంది అని చెప్పి పందాలు కాస్తూ ఉన్నారు. అరే పిల్లలు బాబు, మీ అత్యుత్సాహం తగలయ్యా, నాశనం అయిపోతారా బాబు. పవన్ జగన్మోహన్ గారి మెజారిటీతో పవన్ కళ్యాణ్ కంపేర్ చేసుకుంటూ బెట్లు ఎందుకు వేసుకుంటారు, జీవితాలు నిజంగా నిజంగా నాశనం చేసుకుంటారు. వీళ్ళ తొక్కలో లాజిక్లు ఏంటంటే, రెండు వేల పద్ పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ నుంచి గెలిచిన దొరబాబుకు ఎనభై నాలుగు ఎనభై మూడు వేల ఓట్లు చేంజ్ వస్తే, అప్పుడు టీడీపీ నుంచి పోటీ చేసిన వర్మకి అరవై ఎనిమిది వేల ఓట్ల చేంజ్ వచ్చాయి. పద్నాలుగు వేల ఓట్ల చేంజ్ తోటి గెలిచారు అప్పుడు వైసీపీ అక్కడ. అండ్ ఈసారి పవన్ కళ్యాణ్కు పూర్తిగా వన్ సైడ్ జరిగి ఉంటాయని, వర్మ నుంచి అప్పుడు ఎన్నికైనటువంటి ఓట్లు ఏవైతే ఉంటాయో అవన్నీ, అండ్ పెండెం దొరబాబు దగ్గర నుంచి పై వైసీపీకి పడ్డ ఓట్లలో ఇంకా చీలుకొచ్చింటాయని వాళ్ళంతా పిచ్చి పిచ్చి లెక్కలు, పిచ్చి పిచ్చి క్యాలిక్యులేషన్ వేసి పులివెందులలో జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే మెజారిటీ కంటే పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి వచ్చే మెజారిటీ ఎక్కువ ఉంటుందని చెప్పి బెట్టింగ్ చేసుకుంటున్నారు. అభిమానం ఉంటే వెళ్ళి ఆయన టికెట్లు కొనుక్కోండి, థియేటర్లలో ఏమైనా కనుక బీర్లు తీసుకెళ్ళి ఆ స్క్రీన్ పోయండి, అయితే యాభై వేలు లక్ష ఖర్చు అవుతుందేమో, ఎందుకంటే ఆ థియేటర్ వాడు వాని కష్టాలు వాడు పడతాడు, మీకు అలవాటే కదా థియేటర్లలో కేకులు కోసి ఫ్యాన్ షోలు అని చెప్పి ఆ స్క్రీన్లు కోయడం, ఇవంతా చెత్త చెత్త పనులు. ఇప్పుడు కావాలంటే ఆ పనులు చేసుకోండి రా బాబు, ఎందుకు అనవసరంగా ఎ- ఎక్కడి నుంచి వస్తుంది రా అయ్యా, నాశనం అయిపోతారు. ఎక్కడి నుంచి వస్తుంది? అసలు గెలవడమే కష్టం అనే దగ్గర ఉంటే, కీన్ కాంటెస్ట్ ఉంటే మరి మీ లెక్కలేంటో, వీళ్ళ వీళ్ళ క్యాలిక్యులేషన్ ఏంటో, పులివెందులో జగన్ మెజారిటీ అంత పవన్ కళ్యాణ్కి వస్తుందని చెప్పి వీళ్ళు ఆశపడడం ఏంటో. పిల్లలు భారీగా బెట్టింగ్స్ పెడుతున్నారట. ఈ అభిమానులే, వేరే వాళ్ళు కాదు. వేరే వాళ్ళు మళ్ళీ మునిగిపోయారు, వాళ్ళు ఎటు మునిగిపోవడానికి సిద్ధపడుతున్నారు. వేరే వాళ్ళు ఏమైనా మళ్ళీ ఇటువంటి వాటికి ఏమైనా కనుక అటెంప్ట్ అయ్యి ఏ కోశాన చూసినా రాదు, డ్యామ్ షూర్. ఎవరు గెలుస్తారు అన్నదే కీన్ కంటెస్ట్ ఉందిరా బాబు అంటే మళ్ళీ మెజారిటీ జగన్ మెజారిటీతో కంపేర్ చేసి పిఠాపురంతో పోలిస్తే పులివెందుల నలభై యాభై వేల ఓట్లు తక్కువ ఉండొచ్చు, అయినా కూడా దరిదాపుల్లో కూడా రాలేడు. మునిగిపోకండి రా బాబు, మీ క్షేమం కోరి చెబుతున్నా.